Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్ మాకు ఎంతో అవసరం కాబట్టి మేము ప్రతిరోజు అయితే ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్ అయితే చేయడానికి ఒక లైక్ అయితే అడుగుతాం. కాబట్టి మా రిక్వెస్ట్ మేరకు మీరు ఒక లైక్ చేసినట్లయితే మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు మిర్చి మార్కెట్ చూసుకున్నట్లయితే అండి, మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. కాకపోతే మార్కెట్లో ధరలు సేమ్ యాస్టేజ్గానే ఉన్నాయి. మొత్తం వ్యాపారాలు అయితే ఎక్కువగా జరగట్లేదు, వ్యాపార లావాదేవీలు అయితే సరిగ్గా జరగట్లేదు. అంటే ఒకరోజు ఎక్కువ వస్తున్నారు, ఒకరోజు తక్కువ వస్తున్నారు. నిన్న తక్కువ వచ్చారు, ఈరోజు కూడా చాలా తక్కువగా వచ్చారు. మార్కెట్లో బేరాలు అయితే చాలా వరకు అయితే స్లోగానే ఉన్నాయి. అంత స్పీడ్గా మార్కెట్ అయితే జరగట్లేదు. ఇది ఈరోజు ఇక మిర్చి ధరలోకి వెళ్ళిపోదాం.
అలాగే ఈరోజు తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే మిర్చి పద్నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల వరకు అయితే డీలక్స్ అయితే జరుగుతుంది. పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అయితే జరిగింది. అలాగే ఏసీ డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు. పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సింజెంటా డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. ఏసీ రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది. పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. A C three four one quality చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు కుబేరా క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పద పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మిర్చి యార్డులో ధరలు అయితే జరిగినాయి. Number five quality deluxe quality మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. అలాగే ఏసీ స్పార్క్ షార్క్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదహారు వేలు, మార్కెట్ అయితే జరిగింది. పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. A C three double five Byadgi quality పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. త్రీ థర్టీ ఫైవ్ బ్యాడిగి మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. డీలక్స్ క్వాలిటీ అయితే A C three thirty four super ten quality పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ మద్రాస్ పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందల మధ్యలో మార్కెట్ అయితే జరిగింది. Two zero four three quality చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. Two zero four three deluxe quality వచ్చేసి మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. సీడ్ బిఎఫ్ క్వాలిటీ పోయిన సంవత్సరం కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్లో పెట్టినవి బిఎఫ్లు మార్కెట్లో ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సీడ్ క్వాలిటీ ఫటికి వచ్చేసి తాలు ఏసీ సీడ్ ఫటికి మంచి రంగులు సైజు ఉంటే మాత్రం ఐదు వేల నుంచి మార్కెట్ అయితే మీడియం మీడియం క్వాలిటీ వచ్చేసి ఐదు వేల నుంచి తాలు ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, కొంచెం మంచి డీలక్స్ రంగులు ఉంటే మాత్రం ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది మార్కెట్. అలాగే ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే ఫటికి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు, లాల్ కట్ ఉంటే మాత్రం పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. మార్కెట్ స్టడీ మార్కెటే, మీడియం బెస్ట్లు ఎక్కువగా క్వాలిటీలు అయితే మార్కెట్లో ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీలు అయితే సేల్స్ అయితే బాగానే ఉంది. కాకపోతే మిర్చి డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ కనపడట్లేదు. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.